ముందు కూడా వేసిర్రు.
ఇప్పుడు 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 ప్రజెంట్ వేసింది ప్రజావాణి పార్టీ తరపు నుంచి వేసిన, ఇండిపెండెంట్ చేయలేదు నేను.
ఇప్పుడు ప్రజావాణి పార్టీ నుంచే, ఇండిపెండెంట్ అభ్యర్థి కాదు నువ్వు, పార్టీ నుంచే.
పార్టీ నాకు నేను అడగగానే ఆహ్వానించింది కాబట్టి నేను పార్టీ బీబీ ఫామ్ నుంచి వేయడం జరిగింది.
కాదు, ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి ఉన్నాడు, అటు బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి గారు ఉన్నారు, ఇటు కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న ఉన్నాడు.
అవును.
వీళ్ళంతా మేధావులు నాకు తెలిసి, అందరు తెలంగాణ కోసం, విద్యార్థుల కోసం తన మీద కేసులు వేసుకున్న మల్లన్న కూడా కావచ్చు, ఇటు రాకేష్ రెడ్డి కూడా ప్రశ్నించే గొంతుగా అని చెప్పి వస్తూ ఉన్నారు. వీళ్ళని తట్టుకుంటావు నువ్వు అసలు?
అంటే వాళ్ళని తట్టుకోవడం కంటే ముందు అసలు ఈ మల్లన్న కానీ వీళ్ళ వేరే కేసులు అయినాయి అన్నారు కానీ
మల్లన్న ఇప్పుడు నువ్వు కూడా గతంలో తీన్మార్ మల్లన్న 7200లో నువ్వు కూడా ఉమ్మడి అదేంటి నల్గొండ జిల్లాకు ఇన్ఛార్జిగా పనిచేసావు,
నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ ఉన్నా, రాష్ట్ర కమిటీ సభ్యుని ఉన్నా.
సభ్యునే ఉన్నావు కదా, మరి నువ్వు ఎట్లా అంటున్నావు?
ఇప్పుడు మల్లన్న పైన ఉన్న కేసులు ఏందన్న, లొటపీస్ అంటే నేను లొటపీస్ అనేప్పుడు ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయింది. ఆడ పంచాయత్ సెక్రటరీలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి నేను కూడా ఎలా అక్రమమైనటువంటి కేసు అని చెప్పిన. ఇప్పుడు మీరు అంటా ఉన్నారు అనేక కేసులు అయినాయి అంటా ఉన్నారుగా. ఇప్పుడు మిగతా ఇప్పుడు ఉన్నటువంటి 56 కేసులు 58 కేసులు ఉన్నాయి కదా, ఎవరింట్లో పంచాయతీ అయితే అయిన కేసులు అన్నా అవన్నీ?
100కు పైన అంటున్నారు.
ఎవరింట్లో పంచాయతీ కేసులు అయినాయి అవన్నీ? అంటే ఎవరు ఫోటోలు మార్పింగ్ చేసి పెట్టి ఇంకొకరిని తిట్టుకుంటా నా దగ్గర ఆ చిట్టా ఈ చిట్టా ఉందని చెప్పి అబద్ధాలు చెప్పుకుంటా ఏ చిట్టా బయట పెట్టిండు ఆయన? అటువంటి ఫాల్స్ ఎలిగేషన్స్ వేసిండు కాబట్టి అటువంటి కేసులు అయినాయి ఆయన మీద. ఏది ఏమన్నా నిరుద్యోగుల కోసం కొట్లాడి 46 జీవో రద్దు చేస్తావా సేవ కేసీఆర్, లేదంటే రేవంత్ రెడ్డి రద్దు చేస్తావా అంటే లాఠీ దెబ్బలు తిని ఆయన కేసులు ఆయనకి ఏమన్నా? 317 జీవో నిరుద్యోగుల కోసం ఏమన్నా కష్టపడి ఆ రోడ్లు ఎక్కి ఆడ కింద పడి బొర్లాతుంటే ఎతకపోయి లోపలేసి ఏమన్నా కేసు పెట్టిరా? దేనికైనా ఆయన మీద కేసు? ఆయన వ్యక్తిగతంగా నెలకు 20 లక్షలు 30 లక్షలు వస్తానికి ఆ ఛానల్లో అందరికీ ఎవరికి కావాల్సిన కంటెంట్ ఈసారి అన్నీ లభించిన అనేది ఏదో ఉంటుంది కానీ ఇక్కడ అన్ని సమస్యలకు పరిష్కారం కావడం జనతా గ్యారేజ్ అన్నట్టు ఉంది కదా, ఇందులో అన్ని కంటెంట్లు ఉంటాయి.
జనతా గ్యారేజ్ సినిమా.
ఏ పార్టీ వానికి కావాల్సినవి అవి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి కేసీఆర్ తిట్టిన కేసీఆర్, రేవంత్ రెడ్డిని తిట్టిన ఈ రెండు పార్టీలు పెడతాయి, కేసీఆర్ని తిట్టిన ఈ రెండు పార్టీలు పెడతాయి, ఇప్పుడు బీజేపీని తిడితే ఈ రెండు పార్టీలు పెడతాయి. ఎవరికి కావాల్సింది ఆడ పెట్టుకోవచ్చు అందులో.
కంటెంట్.
ఇప్పుడు ఆయన కథ అట్ట అయింది. గతంలో వేరు, గతంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన గత ఎమ్మెల్సీకి ఇప్పుడు సంబంధం లేనటువంటి వ్యక్తి అని నేను క్లియర్గా చెప్తా ఉన్నాను.
ఎందుకు తీన్మార్ మల్లన్న కూడా కష్టపడ్డాడు, మీరు కూడా తన వెంట పనిచేసిర్రు కదా. అంటే ఒకప్పుడు ఇదే తీన్మార్ మల్లన్న ప్రశ్నించే గొంతుగా ఉండి మొన్న వ్యాఖ్యలు చూసిర్రా మీరు?
చూసినాను.
మల్లన్న కూడా మండలికి పంపిస్తారా?
శ్మశానానికి పంపాలనా, మండలికి పంపాలనా, శ్మశానానికి పంపాలనా అంటుండు. ఇప్పుడు నిన్ను మండలికి పంపాలనా శ్మశానానికి పంపాలనా పక్కన పెడితే జనాలు నీకు ఓటేయాలనా శ్మశానానికి పోవాలనా అందరూ? అంటే చచ్చిపోను అనట్లే, కానీ అంత ఏంది ఆయనకి అంటే అట్లా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం అంటే కౌశిక్ రెడ్డి హుజురాబాద్ నియోజకవర్గంలో కౌశిక్ రెడ్డి అంటేనేమో లంగ్ అవుతాడు, ఈయనేమో సంసారం అవుతాడా?
ఎందుకు?
తీన్మార్ మల్లన్న.
ఆ!
కౌశిక్ రెడ్డిని అన్నప్పుడు ఈయన కూడా అదే అవుతుందిగా.
అవును.
శవయాత్ర చేస్తారా అంటే కౌశిక్ రెడ్డి గిట్టంటావా గట్టంటావా అన్నాడు. ఆయన ఏ పార్టీ అయినా కావచ్చు, సరే ఆయనకు ఉన్నటువంటి మనోవేదంతో దేనితోటో అన్నాడు ఆయన.
ఆ! హ్మ్.
ఆయన అన్నాడుగా, మరి ఈయన ఏమవుతుంది?
హ్మ్. అంటే నేను సమస్యల మీద ప్రశ్నిస్తా, సమస్యల మీద పోరాడుతా, నిరుద్యోగ
ఈయన ఏం చేస్తుండు? ఏం చేసినావు? ఏ సమస్యకు పరిష్కారం చూపెట్టినావు తీన్మార్ మల్లన్న?
ఆ!
అసలు ఆ తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి పోటీలో లేడన్న, అసలు ఆయన గురించి అనవసరం డిస్కషన్.
కాదు, ఇదే శ్రీకాంత్ రెడ్డి ఎమ్మెల్సీగా ఎందుకు ఓటేయాలి, ఎందుకు గెలిపియాలంటే నువ్వేం చెప్పదలుచుకున్నావు ఫైనల్‌గా?
నేను ప్రజా సమస్యలపైన అనేకమైనటువంటి వేదికల ద్వారా, జిఎస్ఆర్ న్యూస్ వేదిక ద్వారా కూడా అనేక సమస్యల్ని బయటికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి నాకు అవకాశం కల్పించింది ఛానల్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా నేను సమస్యలన్నీ వెలికి తీయడంలో వృత్తిలో భాగంగా చేసిన వేరే సమస్యలు అంటే ఆత్మకూరెస్లో ఒక ఎస్ఐ మూత్రం దాపించిండు అన్న, అది అలా అన్ని ఛానల్స్ ఉన్నాయా?
హ్మ్.
ఆ రోజు ఎవడు వేయలేదే బయటికి, మేము కదా ముందేసింది.
హ్మ్. హ్మ్.
కొప్పోల్లో ఒక యువతిని అర్ధరాత్రి మర్డర్ చేసుకుంటా వాడు ప్రశాంతంగా ఫోన్ మాట్లాడుకుంటా ఆడియోలు బయటకు వస్తే వాళ్ళపైన యాక్షన్ తీసుకోకుండా దున్నపోతులు లెక్క మేపుతుంటే నిందితుల్ని అయాల మాట్లాడింది ఇదే శ్రీకాంత్ రెడ్డి.
హ్మ్. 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 హ్మ్.
అంటే అవన్నీ బయటికి అట్నే పోయాయి కన్నా, పట్టించుకోకుండా పోతే అట్నే పోయాయి కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి అంటే సామాన్యులందరికీ కూడా న్యాయం జరగాలంటే, పట్టభద్రులందరికీ న్యాయం జరగాలంటే నాలాంటి ఒక యువకుణ్ణి గెలిపిస్తారండి.
అంటే ఇయాల న్యాయం హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడున్నటువంటి 52 మంది అభ్యర్థులలో చిన్న వయసు నాది కాబట్టి ఒక యువకునిగా పెద్దలు ఉండాల్సినటువంటి మండలిలో ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళంతా ఇప్పుడు ఏదైతే తీన్మార్ మల్లన్న కానీ మిగతా వాళ్ళంతా వస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు కదా, నాలాంటి వ్యక్తిని పంపితే మీకు అడగడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇవాళ నా దగ్గర కార్లు బంగ్లాలు ఉండి నేనేం తిప్పేటటువంటి పరిస్థితుల్లో లేను.
హ్మ్.
మీకు అందుబాటులో ఉంటా, బరాబర్ మీకు సేవ చేసే సేవకునిగా ఉంటా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గతంలో ఏదో నేను కుర్చీలు తీసి మండలిలో కుర్చీలు తీసి అవతలేస్తా యువతలేస్తా అని అబద్ధ మాటలు చెప్పాల్సిన అవసరం లేదు. మీకు
మల్లన్న కూడా అదే అంటున్నాడు కదా, నేను కూడా నా ఆస్తి మొత్తం రాసిచ్చిన, ఏదైతే నేను సిద్ధాంతం పరంగా ఆ మాటకు కట్టుబడి ఉన్నా అంటున్నాడు కదా.
ఏముందన్న ఆయన ఆస్తి ఏదో ఇంకోటి కాళ్ళదిద్దులు నీదే, చెవిదిద్దులు నాయే, కాళ్ళ కడియాలు నీకే అన్నట్టు ఒక సామెత ఏదో ఉన్నది కదా సినిమాలో.
ఆ!
అంటే సినిమా డైలాగులు ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే నిన్న మొన్న ఆయన కూడా వ్యక్తిగతంగా ఒక హీరోయిన్ పేరు పెట్టి ఆ డైలాగ్ వాడిని అని పెడుతుంది కాబట్టి చెప్పాల్సి వస్తుంది.
ఆ!
ఇప్పుడు ఆయన ఏం ఆస్తులు ఉన్నాయి ఆయనకి? స్థిరాస్తులు ఉంటే ఇస్తే ఉపయోగం, ఉంటే ఇస్తే ఉపయోగం.
ఏ కోటిన్నర ఉన్నాయి. ఆ!
ఏడా భువనగిరిలో ఈయన పేరు మీద అయితే లేదు, లొటపీస్ కూడా లేదు, లొటపీస్ కర్ర కూడా లేదు స్థిరాస్తులల్లో.
ఆ! ఆ!
ఇప్పుడు ఆయనకి ఉన్నదల్లా భువనగిరిలో వాళ్ళ సతీమణి పేరు మీద ఒక 10 గుంటల జాగా ఉందని అఫిడవిట్లో మెన్షన్ చేసిండు.
ఆ!
10 గుంటల జాగాకి 1.5 కోటి రూపాయలు ఎక్కడన్నా ఉందన్న భువనగిరిలో? ఏ సర్వే నెంబర్లు ఉందన్న?
ఈ జాగా వాల్యుయేషన్ అక్కడ చూపించిండా?
అంతే కదా. 1.5 కోటి అంటే స్థిరాస్తులు ఇస్తా అన్నాడు, లిక్విడ్ క్యాష్ ఇయ్యను అన్నాడు.
ఆ! ఆ!
లిక్విడ్ క్యాష్లు అయితే కొద్దిగా ఉన్నాయి, 7 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్లు, 7 లక్షల అకౌంట్లలో ఉన్నాయి. మంది సొమ్ము ఇది ఈ తీన్మార్ మల్లన్న టీమ్ సొసైటీలో అందరు వేసిన పైసలు అయితే 73 రూపాయలు ఉన్నాయి. నాకు తెలిసి అది 72 రూపాయలు, 73 రూపాయలు ఉన్నాయి.
సొసైటీలో 73 రూపాయలు.
అవి 72 ఉండాల్సిందేమో, 72 మొత్తం 0 అయినాయి. 7200 అంటే నా ఛానల్ అదే, నేను 7200 న్యూస్ నాది యూట్యూబ్ ఛానల్.
7200.
కానీ 7200 న్యూస్ కించపరచడానికి కాదు, ఆయన వ్యక్తిగతంగా అట్లా ఉంచిండు 72 రూపాయలు. ఏమన్నా వడ్డీకి ఇట్లా టకటక తీస్తూ ఉంటే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వచ్చినటువంటి వడ్డీ 1 రూపాయి ఉండి ఉంటుంది. ఆ 73 రూపాయలు మాత్రం ఇప్పుడు అకౌంట్లు ఉన్నాయి ఆయనకి. 73 రూపాయలు మాత్రమే సొసైటీ అకౌంట్లు ఉన్నాయి. ఆయన ఇచ్చింది ఏందన్నా 1.5 కోటి ఇచ్చినా అనగానే అయిపోయింది. యాడిచ్చిండు?
ఏదో ఇది కూడా బాగా వైరల్ అవుతుంది కదా, అశోక్ సార్ని పెట్టింది తీన్మార్ మల్లన్న అని చెప్పి అంటా ఉన్నారు.
అశోక్ సార్ని పెట్టింది తీన్మార్ మల్లన్నే అంటే జనాల్లో ఉన్నదే కానీ ఆలోచన. ఇప్పుడు ఆయన వాస్తవమే కాదని ఎవరు అంటారు?
అసలు ఏంది అది నిజమేనా?
ఇప్పుడు ఆయన ఏమో గత కాంగ్రెస్ పార్టీ రావాలని కొట్లాడినటువంటి వ్యక్తి అశోక్ సారు. మరి ఇలా ఆయన బల్మూరు వెంకటు అంతా వాళ్ళు ఏం చేసేది అనేది అందరికీ తెలుసు. నిమ్మరసం దాపిస్తే నిమ్మరసం వాళ్ళు దాపేవారు ఉంచపోయిండు. నిరుద్యోగుల కోసం కొద్ది రోజులు నిరాహారదీక్ష చేయపోయారు. ఇవాళ నిన్న కూడా పుస్తకాలు పంచుతా ఉంటే ఆర్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చిన, అశోక్ సార్ మీద కంప్లైంట్ చేయడం జరిగింది.
అశోక్ సార్.
ఏది ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి ఆయన ఫోటోలు ముద్రించినటువంటి పుస్తకాలు పంచుతా ఉండు. నిజంగా ఆయనకు పుస్తకాలు పంచాలన్నటువంటి సోయి ఉంటే ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నాడు కదా, ఒక ఫైర్ బ్రాండ్గా ఉన్నాడు కదా విద్యా వ్యవస్థలలో. పుణ్యానికి పుస్తకాలు పంచవచ్చు అందరికి నిరుద్యోగులకి. ఇన్ని ఏళ్ళ సంధి పంచంది. మండలిలో పోటీ చేయంగానే సూర్యాపేట లైబ్రరీ గుర్తొచ్చిందా, ఖమ్మం లైబ్రరీ గుర్తొచ్చిందా? పేర్లు రాసుకుంటా స్టిక్కర్లు అతికించుకుంటే ఏంగానే ఓట్లు పడతాయా? పట్టభద్రులంతా తెలివి కల్లోళ్ళు బరాబర్ ఒకసారి ఆలోచించుకో అంటున్నా. నేనైతే 52 మందిలో అందరికి కూడా ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా. 52 మంది అభ్యర్థులలో నేను అందరి తర్వాత అయితే నాకు 52వ ప్రియారిటీ అని ఏమని అడిగే దమ్ము నాకు ఉన్నది. కానీ ప్రియారిటీ మాత్రం సీరియల్ నెంబర్ పైన ఏరి ఒకటో నెంబర్ వేస్తారా, రెండో అంటే మొదటి ప్రాధాన్యత వేస్తారా, రెండో ప్రాధాన్యత వేస్తారా, మూడో ప్రాధాన్యత వేస్తారా?
ఎన్నో సీరియల్ నెంబర్.
మీకు 51 మంది నచ్చితే మొత్తం వేసి నాకు 52 వేసిన ఏమన్నా చెప్పడానికి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మిగతా అభ్యర్థుల్ని చెప్పమని చెప్పమంటా ఉన్నా.
<chuckles>
అంతేగాని ఇప్పుడు అవకాశం ఉన్నది కదా, ఓటు వేయచ్చు, ఎన్నో ప్రియారిటీ అని వేయచ్చు. వాళ్ళు ఎందుకు అడగట్లే? నాకు ఒకటే ఏరి, నాకు ఒకటే ఏరి అంటే ఏం పొడిచినామని వేస్తారు వాళ్ళకి, ఏం చేసిరని వేస్తారు, ఏం ఖర్చు పెడతా ఉన్నారు అన్న?
ఖర్చు పెట్టుకుంటారు కదా.
అంటే ఎన్నికలు ఎప్పుడు వచ్చి ఇవాళ ఇస్తారు, ఐస్ క్రీమ్ కొనిస్తారు. ఇప్పుడు అంతేందుకు మొన్న పార్లమెంట్ ఎన్నికలలో ఇప్పుడు చాలా మంది ఓటుకి ఎంత వస్తాయని బస్సులు కిరాయిలు కట్టుకొని కార్లలో వచ్చారు. పోయేటప్పుడు ఒక్కొక్కని కాడ 100 రూపాయలు ఉండే ఛార్జ్ 500 పెడితే రిటర్న్ పోయారు తిట్టుకుంటా. ఆ టెన్షన్కి మళ్ళీ ఒక క్వార్టర్ దాక్కుంటా ఇంటికి పోయారు.
ఓరి! ఆ!
ఆ టెన్షన్కి ఒక క్వార్టర్ దాక్కుంటూ ఇంటికి పోయారు పార్లమెంట్ ఎలక్షన్ సమయంలో.
ఆ!
అంటే వచ్చే ఎన్నికల సమయం కల్లా రూపాయి కూడా పంచకుండా రాజకీయాలకు రావాలనేటటువంటి చర్చ రావాలంటే మనలాంటి యువత రావాల్సినటువంటి అవసరం ఉందన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
జర్నలిజంలో ఉన్నటువంటి మీలాంటి వాళ్ళైనా, శివరాం రెడ్డి లాంటి వాళ్ళైనా, ఎందుకంటే అనేక సమస్యలను ఎదుర్కొన్నటువంటి వ్యక్తులుగా రావాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఇవాళ ఒక అడుగు ముందుకేసి నేను వస్తా ఉన్నా.
హ్మ్. హ్మ్.
అందరూ కూడా ఆశీర్వదిస్తారని కోరుకుంటా ఉన్నాను.
Thank you.